Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే, అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఇది వచ్చేసి మా పెరట్లో కాసిన గుమ్మడికాయ అనమాట. సారీ సారీ సొరకాయ అండి. ఇది గుండ్రంగా ఉండడం వల్ల గుమ్మడికాయ అనేస్తున్నాను, కానీ ఇది సొరకాయ అనమాట. ఫస్ట్ టైం గుండ్రటి సొరకాయలు పెట్టేసామన్నమాట పెరట్లో. ఫస్ట్ కాయ అనమాట ఇది. దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంకా కట్ చేసాము. టూ డేస్ నుంచి కూడా కట్ చేద్దాం అనుకుంటున్నాము, అలాగా లేట్ అయిపోయింది. కొంచెం గింజ పట్టేసింది అనమాట. అంటే ఇంకా ముదరలేదు కానీ ఇంకా టూ డేస్లో ముదిరిపోయింది అనమాట. సొరకాయ కూర కన్నా కానీ సొరకాయ పులుసు అయితే బాగుంటుందని చెప్పేసి ఇదిగోండి ముక్కలు అయితే కొంచెం పెద్దగానే కట్ చేసామండి. పులుసు కదా, ముక్కలు పెద్దగా ఉంటేనే అవి ఉడికి కొంచెం చిన్నగా అయిపోతాయని చెప్పేసి కొంచెం పెద్దగానే కట్ చేసాము. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసాను. ఉల్లిపాయలు అయితే ఒక ఆరేడు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి ఈ తాలింపు అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి చీరేసి ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. మనం మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను అనమాట. పులుసుకి కొంచెం ఎక్కువగానే వేస్తామండి మేము ఆనియన్స్ వచ్చేసి. మేము ఆనియన్స్ ఎక్కువగానే వాడతామండి, పులుసుకే కాదండి కర్రీస్ కూడా ఎక్కువగానే వాడతాము. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి మళ్ళీ మధ్యాహ్నం టైంలోకి సో కర్రీస్ వండుతూ ఉంటాం కాబట్టి కూరగాయలు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు ఒక రెండు మూడు ఎక్స్ట్రా వేస్తాం అనమాట. అసలు మామూలు కర్రీస్లోకి ఒకటి రెండే వాడతారు, కానీ మేము ఒక పావు కేజీ పైనే వాడతాం అనమాట. ఇంకా పులుసులు అనుకోండి, అచ్చంగా ఉల్లిపాయ పులుసు కానీ ఇలాగా పులుసులు అనుకోండి ఇంకొంచెం ఎక్కువగానే వేస్తాము. అయితే ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడే దాంట్లో లవంగాలు, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క అన్నీ వేసేసి ఒకసారి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ మసాలా పేస్ట్ ఆయిల్లో బాగా వేగాలండి, అప్పుడే పులుసుకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంతకీ ఆనపకాయ పులుసులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు వేస్తారా అనుకుంటున్నారా? అయితే ఇది కొంచెం స్పెషల్గా పెడుతున్నాం అనమాట పులుసు. ఇది మసాలా పులుసు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో జలుబు వచ్చినప్పుడు కానీ, కఫం పట్టినప్పుడు కానీ ఇలాగా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఘాటుగా బాగుంటుందన్నమాట. సో ఇంకా దీంట్లో ఇదిగోండి ముక్కలు వేసేసిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి గిన్నె కూడా కొంచెం పెద్దగానే తీసుకున్నానండి. మళ్ళీ మనం వాటర్ అలాగే పులుసు పోస్తాం కాబట్టి అవన్నీ ఫ్రీగా ఉడకడానికి కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, మనకి ముక్కలు తిప్పడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను. ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఫస్ట్ ఎగరేయండి. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ అడుగుంటాయి కాబట్టి ఒకసారి గరిటె పెట్టి కలిపేసిన తర్వాత పసుపు ఉప్పు వేసేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఎగరేయండి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఆనపకాయ ముక్కల నుంచి వాటర్ అంతా వచ్చేసి ముక్క త్వరగా మెత్తబడిపోతుందని చెప్పేసి సాల్ట్ అయితే వేసేసామండి. తర్వాత ఒక ఫిల్టర్ సహాయంతో చింతపండు అయితే ఫిల్టర్ చేస్తున్నాము. ఎందుకు అంటే మనం చేత్తో చేసామనుకోండి ఎక్కడొకక్కడ తొక్కలు కానీ ఏమైనా నారలు కానీ వచ్చాయనుకోండి తినేటప్పుడు చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఇలా ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. సో ఫిల్టర్ సహాయంతో చింతపండు గుజ్జంతా ఫిల్టర్ చేసేసాము. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు కూడా కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసామనుకోండి, ఇలాగా చింతపండు గుజ్జు అయితే ఉడికిపోతుందండి. చింతపండు గుజ్జు ఉడకడం కాదండి, చింతపండు గుజ్జు అంతా కూడా చిక్కగా అయిపోవాలన్నమాట. అప్పుడే పులుసు అయితే సూపర్గా ఉంటుందండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ హైలో పెట్టేసామనుకోండి చిక్కగా అయిపోతుందన్నమాట. మనకి రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. నేనైతే పచ్చికారమే వేసానండి. పచ్చికారం వేసిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందనమాట. పులుపు అంటే మనకి బెల్లం కంపల్సరీ కాబట్టి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నానండి. సో మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ బెల్లం వేసిన తర్వాత హైలో పెట్టేసి ఇలాగా ఉడికించుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం నాకు హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. సో ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందనమాట. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను అనమాట. పులుసు అయితే స్పైసీగా ఉందండి. జలుబు, దగ్గు, కఫం ఉన్న వాళ్ళు ఇలాగా మసాలా పులుసు చేసుకొని తిన్నారనుకోండి, ఆ ముక్కు పట్టేసినా కానీ కారిపోతుంది అనమాట. మా వారికి ముక్కు పట్టేసింది. సో స్పైసీగా చేశాను అనమాట. మిరియాలు కూడా కొంచెం ఎక్కువగా వేసాను, కారం కూడా కొంచెం ఎక్కువగా వేసుకున్నామండి. సో స్పైసీగా ఉండబట్టి భలే వేడి వేడిగా చక్కగా అలా వెళ్ళిపోయిందనమాట. తిన్న తర్వాత మంటగా అనిపించింది, కానీ బాగుందండి, చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఆనపకాయ పులుసులోకి కాంబినేషన్ వచ్చేసి చామదుంపల వేపుడు అండి. ఎప్పుడు చామదుంపల పులుసే కాకుండా ఇలాగ వేపుడు కూడా ట్రై చేశారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఈ వేపుడు కూడా చక్కగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం ఆనపకాయ పులుసు పెట్టాం కాబట్టి దాని కాంబినేషన్ వచ్చేసి చామదుంపల వేపుడు అయితే చేస్తున్నాను. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. చామదుంపలు వచ్చేసి పాత చామదుంపలే అండి. కొత్త చామదుంపలు అనుకోండి దురద వచ్చేస్తుంది. అయినా ఇప్పుడు మార్కెట్లోకి పాతవే వస్తున్నాయిలేండి. హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. అవి మట్టిగా ఉంటాయని చెప్పేసి ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టేసి మట్టి పోయేంత వరకు శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. తర్వాత సాల్ట్ వేసేసి ప్రెషర్ పెట్టేశాను అనమాట. వన్ విజిలే రావాలండి, ఎక్కువ వచ్చాయనుకోండి చిదర ఉడికిపోతాయి అనమాట. వన్ విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. చామదుంపలు ఉడికేలోపు దానిలోకి మసాలా కారం అయితే రెడీ చేస్తున్నానండి. ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అరకప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి. బియ్యపిండి వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి బియ్యపిండి అయితే వేసుకున్నాను. అరకప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి అనమాట. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకున్నానండి. ఈ లోపు వన్ విజిల్ అయితే వచ్చేసింది. ఎక్కువగా ఉడికించుకున్నారనుకోండి, చెప్పాను కదా మనకి క్రిస్పీగా ఉండవు అనమాట, మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా హైలో పెట్టేసి వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలాగా ఉడికిన తర్వాత నాకైతే కొంచెం ఎక్కువగానే ఉడికాయి అనిపించిందండి. ఎందుకంటే ఇలాగ వత్తగానే బయటికి రాకూడదు, తొక్కు వస్తే సరిపోతుంది. అయితే కొంచెం ఎక్కువగానే ఉడికాయి. గ్యాస్ స్టవ్ మంట ఎక్కువగా రావట్లేదండి, కొంచెం తగ్గిందనమాట మంట. దానివల్ల వన్ విజిల్ వచ్చేసరికి కొంచెం టైం పట్టింది, ముందే కట్టేయాల్సింది. సో ఇలాగా ఉడికిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో కానీ పొడుగ్గా కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలాగా చామదుంపలన్నీ కూడా తొక్కంతా తీసేసిన తర్వాత ఇలాగా రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అదైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. అంటే కొంచెం ఎక్కువగానే కలుపుకున్నాను. ఒక బెండకాయ, దొండకాయ అలాంటి వాటిల్లో కూడా ఈ పొడి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి కొంచెం ఎక్కువగానే కలుపుకున్నానండి. నాకైతే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే పెద్ద స్పూన్స్ పట్టిందనమాట. తర్వాత చామదుంపలన్నీ కూడా ఇలాగా పొడి పట్టే విధంగా కలిపేసుకోవాలి. చామదుంపలకి మసాలా పొడి పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. ఈ లోపు తాలింపు అయితే వేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, దుంప కాబట్టి డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. తర్వాత కరివేపాకు అయితే రెండు రెబ్బల కరివేపాకు అయితే వేసుకున్నానండి. అవన్నీ వేగిన తర్వాత మనం ఫైవ్ మినిట్స్ పడుతుంది కదా వేగేసరికి, ఈ కోటింగ్ వేసుకున్న మసాలా చామదుంపలు కూడా వేసుకున్నానండి. చామదుంపలన్నీ ఆయిల్లో కలిసే విధంగా మొత్తం ఒకసారి కలిపేసేయండి. దీనికి స్టీల్ గరిటె కానీ అట్లకాడ కానీ పెట్టారనుకోండి, దుంపంతా కూడా విడివిడిగా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నాం కాబట్టి మనం తిప్పుతూ ఉన్నప్పుడు ఏంటంటే దుంపంతా కూడా ముద్దగా అయిపోతుంది. చెక్క గరిటె ఉంటే మంచిదండి. సో చెక్క గరిటె అనుకోండి ముక్క బ్రేక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. తర్వాత రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోండి. ఇందాక కారం వేసాం కానీ అంత సరిపోలేదన్నమాట. ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి, రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్లో దించే ముందు వేసామనుకోండి మంచి స్మెల్ అయితే వస్తుంది. నేను క్రష్ చేసిన చిన్నులపాయలు కూడా వేసాను అనమాట. అయితే ఈలోపు మామయ్య గారు అత్తయ్య గారు అన్నం తినేస్తున్నారండి. సో వాళ్ళకి లేట్ అయిపోతుందని చెప్పేసి కొంచెం వాళ్ళకి పెట్టి ఇచ్చేసాను. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. అలాగే క్రష్ చేసిన చిన్నులపాయలు ఒక నాలుగు ఉంచానమాట. అవి కూడా వేసేసి ఈ చామదుంపలు మొత్తం కూడా కప్పేసాను అనమాట. మంచిగా చిన్నులపాయ కూడా ఉడికిపోతుందని చెప్పేసి అలాగా చామదుంపలు కప్పేసానండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి, అంతేనండి. ఇంకా వేడివేడిగా చామదుంపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో దించేటప్పుడు కొత్తిమీర ఉంటే వేసుకోండి. సో నా దగ్గర కొత్తిమీర అయితే లేదు. చాలా అంటే చాలా బాగుందండి. చిన్నులపాయ వేసాం కదా లాస్ట్లో, స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. సో పులుసుల్లో కానీ పప్పుచారులో కానీ రసంలో కానీ ఇలాగా సైడ్ డిష్గా తిన్నామనుకోండి క్రిస్పీగా భలే ఉంటుందన్నమాట. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఆనపకాయ మసాలా పులుసు అలాగే చామదుంపలు ఫ్రై చేశాం కదండి. ఈ రెండు కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఆ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుందనమాట. సో ఈవినింగ్ టైంలో పిల్లలకి వచ్చిన తర్వాత పెట్టాలనే ఆతృత ఎక్కువ ఉంది. ఎందుకంటే చామదుంపల ఫ్రై ఎప్పుడు అరుణ్ తినలేదు. సో వాడు ఎలా రియాక్ట్ అవుతాడా, వాడి ఫేస్ చూడాలని చెప్పేసి ఎప్పుడు సాయంత్రం అయిద్దని ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే ఫుల్గా తినేసిన తర్వాత ఎదురొచ్చింది కదండి. సో రెండు కూడా చాలా బాగా కుదిరాయి. ఫుల్గా తినేసానండి ఈరోజు చాలా రోజుల తర్వాత. మా అత్తయ్య గారేమో ఈరోజు గోరింటాకు పెట్టుకుందాం, గోరింటాకు కోసుకురమ్మని చెప్పేశారు. గోరింటాకు కోసే ఓపిక అయితే లేదండి. మండలన్నీ విరుచుకొని వచ్చేసి మా అత్తయ్య గారికి ఇచ్చేసాను. ఆకంతా కూడా మా అత్తయ్య గారి తుంచేశారనమాట. ఇంకా కోస్తే రెండు మండల దాకా ఉన్నాయి. ఇంకా ఓపిక లేక రెండు మండలు పక్కకు పెట్టేశానమాట. ఇంకా నన్ను మిక్సీ పట్టేయమన్నారనమాట అత్తయ్య గారు. ఇంకా మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. గోరింటాకు అంటే మా ఇంట్లో అందరికి కూడా చాలా పిచ్చండి. అందరికీ, మాకే కాదండి, చాలామందికి కూడా చాలా ఇష్టమే గోరింటాకు. అందులో ఈ చలికాలం గోరింటాకు అంటే పెట్టుకోవాలంటే కొంచెం తడుస్తాం కదా, చలిగా ఉంటే ఇంకా దుప్పటి మూసుకేసుకొని పడుకుంటాం కదా. సో ఇంకా మధ్యాహ్నం టైంలోనే కుదురుతుంది, నైట్ అయితే ఇంకా కుదరదని చెప్పేసి మధ్యాహ్నం టైంలోనే తిన్న తర్వాత కొంచెం బద్దకిచ్చకుండా గోరింటాకు అయితే మిక్సీ పట్టడానికి ఇదిగోండి రెడీ అవుతున్నాను. గోరింటాకు కొమ్మలు తుంచే ముందు నేనేం చేశానంటే పెరుగులో పంచదార, నిమ్మకాయ, చింతపండు ఈ మూడు కూడా నానబెట్టేశానండి. ఒక్కుంటే ఒక్క కూడా వేసుకోవచ్చు, అయితే మా ఇంట్లో ఒక్కలేదనమాట. పెరుగులో చింతపండు, పంచదార, నిమ్మకాయ వేసి మూడు నానబెట్టేసామనుకోండి పెరుగులో చాలా ఎర్రగా పండుతుందండి గోరింటాకు. నేను రెండు మూడు సార్లు చూశాను. అలాగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టామనుకోండి పెరుగులో గోరింటాకు ఊరుతుందనమాట మంచిగా. సో గోరింటాకు మిక్సీ పట్టిన వెంటనే పెట్టకుండా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి పెట్టారనుకోండి, సో ఇంకా బాగా పండుతుందనమాట. సో ఇంకా మిక్సీ పట్టేసి కొంచెం తీసి మా అత్తయ్య గారికి అయితే ఇచ్చాను. మా అత్తయ్య గారు టీవీ చూస్తున్నారండి. సో హాల్లోకి రమ్మంటే రావట్లేదు, హాల్లో టీవీ రిపేర్ వచ్చిందనమాట. సో హాల్ అంతా సైలెంట్గా ఉందనమాట. నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు అనుకోండి మా అత్తయ్య గారు హాల్లోకి వచ్చి కూర్చొని చూస్తూ ఉండేవారనమాట. నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి అత్తయ్య అంటే సాయంత్రం ఇచ్చుకుంది కానిలే, లేకపోతే నైట్ ఇచ్చుకుంది కానిలే అని చెప్పేవారు. ఇప్పుడు మా అత్తయ్య గారు కూడా చిన్న టీవీ కొనుక్కున్నారండి, వాళ్ళ రూమ్లోనే పెట్టుకున్నారు. ఇప్పుడు నాకు మధ్యాహ్నం టైంలో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉందన్నమాట. ఇంకా సైలెంట్గా ఉందండి, ఎవ్వరూ లేరు. మా వారు ఉంటే మా వారు కూడా పెట్టుకునేవారే. మా వారు పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఈవినింగ్ టైంలో వచ్చారనమాట, అప్పుడు పెట్టుకున్నారు మా వారు. ఇంకా నేను ఒక్కదాన్నే ముందు కాళ్ళకైతే పెట్టుకున్నానండి. నాకు కాళ్ళకంటే గోరింటాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్న ముందు కాళ్ళకే పెట్టుకుంటానండి. గోరింటాకు తక్కువ ఉన్నా కానీ పల్చగా ముందు కాళ్ళకే పెట్టుకుంటానండి. అయితే ఇక్కడ పెళ్ళైన దగ్గర నుంచి కూడా చాలా తక్కువ అండి. ఎందుకంటే మధ్యాహ్నం టైంలోనేమో కుదరదండి, పనులు ఉంటాయి కదా. సో పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదో ఒక పని ఉంటుందని చెప్పేసి మధ్యాహ్నం టైంలో పెట్టుకోను. గోరింటాకు మిక్సీ పడితే మాత్రం నైట్ టైమే పెట్టుకుంటానండి. నేను చేతికైనా కాళ్ళకైనా నైట్ టైమే పెట్టుకుంటాను. సో ఇప్పుడు చలికాలం కాబట్టి నైట్ అయితే ఇంకా వణుకొచ్చేస్తుంది అని చెప్పేసి మధ్యాహ్నం టైంలోనే పెట్టుకుని చక్కగా సినిమా డౌన్లోడ్ చేసుకుని చూసేయచ్చు అనుకున్నాను. అలాగే ముందు కాళ్ళకి పెట్టేసుకున్నానండి. తర్వాత ఇదిగోండి చేతికి పెట్టుకుంటూ ఉండగానే చూడండి చేయి అయితే చక్కగా ఎర్రగా పండిందనమాట. తర్వాత సినిమా డౌన్లోడ్ చేసుకుని లగ్గం సినిమా చూశానమాట, చాలా బాగుందండి. తర్వాత ఇదిగోండి ఈవినింగ్ టైంలో గోరింటాకు అంతా కడిగేసుకున్నాను. తర్వాత ఇది వచ్చి ఈ క్లిప్ వచ్చేసి నిన్నటి క్లిప్ అండి. నిన్న ఏం చేశానంటే పెరట్లో పిచ్చి గడ్డి పీకడానికి వెళ్ళానమాట. దాంతోపాటు చామదుంప గడ్డ కూడా పైకి లేచిందనమాట, చూసుకోలేదు. గడ్డంతా పైకి వచ్చేసింది కదా, ఇంకా పాడైపోతుందని చెప్పేసి చామదుంపలన్నీ కూడా తీసుకొచ్చానండి. సో మట్టి మట్టిగా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక రెండు బకెట్ల నీళ్ళతో కడిగాను. అయితే చామదుంపలు వెంటనే కడగకూడదని చెప్పింది అత్తయ్య. సో మట్టి బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి నాకు తెలియకుండా కడిగేశాను. కడిగి ఇదిగో క్లాత్ వేసేసి ఆరబెట్టేశానండి. ఇవైతే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా ఆరాలంట. అవే అట్లాగే వండుకుంటే దురదొచ్చేస్తుందంట దుంప కాబట్టి పచ్చిగా ఉన్నప్పుడే వండకూడదు, అవి కొంచెం ఆరాలని చెప్పారు. ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా కూడా నీడలోనే ఆరబెట్టాలంట, మళ్ళీ ఎండలో ఆరబెట్టకూడదంట. సో అందుకని చెప్పేసి ఒక క్లాత్ వేసేసి టీపై మీద ఆరబెట్టేశానండి. నేను గోరింటాకు మధ్యాహ్నం టైంలో టూ థర్టీకి పెట్టుకున్నానండి. గంటన్నర ఉంచుకున్నాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుందని చెప్పేసి తీశాను. మా వారు కూడా ఈవినింగ్ టైంలో వచ్చారనమాట. టీ పెట్టాలి కదా, పిల్లలకి పాలు ఇవ్వాలని చెప్పేసి వెంటనే తీసేశానండి. సో సరిగా పండలేదనమాట, ఆరెంజ్ కలర్లో పండింది. మళ్ళీ నైట్ గోరింటాకు చాలా ఉంది, ఎక్కువగానే పట్టేసామండి మిక్సీ. మళ్ళీ దాని మీదే పెట్టుకుంటే త్వరగా పండుతుందని చెప్పేసి తీసేసాను అనమాట. చేతికైతే ఇంకా పెట్టుకోలేదండి, ఇంకా ఫైవ్ థర్టీకి దాకా చేతికి ఉంచుకున్నాను, కాళ్ళకు మాత్రం వెంటనే తీసేసాను. ఇదిగోండి ఆరెంజ్ కలర్లో పండింది అనమాట. సో లైట్గా పండింది. గోరింటాకు అయితే ఇంకా ఉందండి, ఎక్కువగానే మిక్సీ పట్టేసాం కదా, మళ్ళీ నైట్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అలా పక్కకు పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి నైట్ టైం అండి. పిల్లలకి కొంచెం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఉంది కానీ ఆకలి అంటున్నారని చెప్పేసి త్వరగా పెట్టేసామండి. టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా? సెవెన్ కండి. సెవెన్కి తినేస్తున్నాం అనమాట. మాకు టైం వచ్చేసి ఎయిట్ కల్లా కంప్లీట్ అయిపోవాలి, కానీ ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ ముందే తినేస్తున్నాం అనమాట. సెవెన్కి తినేస్తున్నాము. రోజు సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తాము, ఎయిట్కి అయిపోతుంది. కానీ ఈరోజు సెవెన్కే పిల్లలు ఆకలి అన్నారు. సర్లే అని చెప్పేసి చామదుంపలు ఫ్రై అన్నాను కదా, అది ఎప్పుడు పెట్టేయాలా పిల్లలకి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను. ఈలోపే పిల్లలు కూడా ఆకలి అన్నారు కదండి, త్వరగా పెట్టేశానమాట. అయితే అరుణ్కి చామదుంపల ఫ్రై అని చెప్పకుండా బంగాళదుంప ఫ్రై అని చెప్పామన్నమాట. మళ్ళీ చామదుంప అంటే వాడు తినడండి, చామదుంపల పులుసు చేసినా కానీ దుంపలన్నీ పక్కన పెట్టేస్తాడు. అందుకని చెప్పేసి చామదుంపల ఫ్రై అని చెప్పకుండా బంగాళదుంప ఫ్రై అని చెప్తే సైలెంట్గా తినేసాడు అనమాట. రేవతికి కూడా బాగా నచ్చిందండి. అమ్మ రేపు కూడా ఇదే చెయ్యమ్మా అని అడుగుతూ ఉంది. పిల్లలు ఇష్టంగా తిన్నారనుకోండి మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. సో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. రెండు కూడా బాగా కుదిరాయి అనమాట ఆ రోజు. పులుసు కానీ ఫ్రై కానీ బాగా కుదిరాయి. సో చూశారు కదండి ఈరోజు వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి అలానే బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి.